ఇంక ఈ చెట్టు లాస్ట్ ఉన్నాయండి. ఇంకా అంటే ఒక చీమలు ఉన్నాయని కొయ్యలేదు, మా ఫ్రెండ్స్ అడుగుతున్నారని తీసుకెళ్తున్నా.
చెయ్యి.
చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవన్నీ పిట్టలే తింటున్నాయి, కింద పడుతున్నాయి మొత్తం. కింద అన్నీ అవే కాయలే కాయలు.
దులిపితే కింద
వద్దు, చీమలు కుడతాయి, వద్దు పోన్లే ఉండని, పిట్టలు తింటాలే కానీ చీమలు కుడతాయిలే రాములు.
ఆహా, దులుపుతా అంటుండు.
దులిపితే కింద పడితే పనికిరావు, కింద పడితే కాయ పనికిరాదు.
ఎక్కిన లాభం కిందనే పడుతుంది.
ఇది చాలా సున్నితం అన్నమాట. సుజాత నువ్వు ఇటు వచ్చేయి, వాళ్ళిద్దరు పడతారులే, చీమలు కుడితే వాళ్ళిద్దరు గోక్కుంటారు కానీ నువ్వు ఇటు వచ్చేయి. అయ్యో చూడండి, ఇప్పుడు ఎక్కాడు మరి రాముల పైకి కోస్తానని. ఇంకా
ఆ, కింద
అట్లా అట్లా పోయి నిజమే.
ఆకల పంటే మొన్న ఎక్కినా అంటే
కాదే, మామిడి చెట్టు ఎక్కువ.
ఆహా, నిచ్చెన మీద నిలబడి కోస్తున్నాడు కదా, అట్లా పోయి చీమలు రావు. మరి అలాంటప్పుడు కొంచెం చీమల మందు తీసుకురావాల్సింది కొంచెం. కానీ చెట్టు నిండా చాలా కాయలు కాసింది ఇది.
రెండో కాపు ఇది.
రెండు సంవత్సరానికి రెండు సార్లు కాస్తుంది ఇది.
సరే కానీ మన చేతికి
ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి.
చేతికే వస్తలేవు.
కొయ్యాము, ఆ చెట్లన్నీ కిందకు ఉన్నాయి కాబట్టి అన్నీ కోసేసినాం. ఈ మాత్రం పెద్దది పైకి ఉంది.
ఏం చీమలు లేకుండా అయిపోవు మామిడి.
చీమలు లేకపోతే అన్నీ కోసేవాళ్ళం. కానీ పెద్దగా అయినాయి కాయలు,
ఆ,
ఎర్రగా ఉన్నాయి కొయ్యి.
అట్లా పచ్చగున్నాయి, గిక్కనే ఉన్నాయి చూడు.
ఇవి ఈ కొమ్మకే ఉన్నాయి ఎక్కువ కాయలు, ఆ కొమ్మ అన్నీ రాలిపోయినాయి కింద.
ఈ కొమ్మకే ఉన్నాయి.
కొమ్మకే ఉంది కానీ ఆ కొమ్మకే అవి ఉంది,
ఆ కొమ్మకి
ఆ కొమ్మకే అవి ఉన్నాయి చీమలు.
చీమలు ఉన్నాయా? అందుకే ఈ కాయల గురించి వచ్చినట్టున్నాయి చీమలు, దానికి తింటున్నట్టున్నాయి చీమలు. సర్లే తిన్నివ్వండి, ఇక ఉంచి
తెంపేసి తెంపేసి
కొన్ని ఈ రెండు మూడు గుత్తులు కోస్తే సుదిలే.
ఏదో సాధైన కాదు అన్నారు,
ఎంతవరకు అయితే అంతవరకు కొయ్యండి. పోనీ పోనీ కింద పడితే పడని,
నాకు సీమలు కూడా బాధ లేదు కానీ
కాయలు కింద పడిపోతున్నాయనా?
అయ్యా అనిపిస్తుంది.
అట్లా కొయ్యి చాలు, ఎన్ని వస్తాయి ఎన్ని మనకు రుణం ఉంటే అన్నీ అంతే.
అంతే.
మనం ఆశపడితే దొరకవు కదా, మనకి ఎంత ప్రాప్తమో అంతే వస్తాయి. ఎంత తినాలంటే అంతే తినాలి. అదే దాన దానే పెళ్ళిక కాని వాళ్ళకనామని.
పీకినా పోతలేవు.
పోగాదు.